Hello everyone, welcome to C S B I A S Academy. I'm R S Reddy. రీసెంట్గా ఒక వన్ వీక్ కిందట మీరంతా న్యూస్లో చూసే ఉంటారు, ఇండియన్ గవర్నమెంట్ ఖరీఫ్ సీజన్కి సంబంధించి మద్దతు ధరలని ప్రకటించింది. సో ఎవ్రీ ఇయర్ ఖరీఫ్ సీజన్కి ముందు అట్లాగే రబీ సీజన్కి ముందు ఇండియన్ గవర్నమెంట్ మినిమం సపోర్ట్ ప్రైస్ని అనౌన్స్ చేస్తుంటుంది. సో ఈ నేపథ్యంలో అసలు కనీస మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే ఏంటి, ఎవరు నిర్ధారిస్తారు, ఎలా లెక్క కడతారు, ఎవరు ప్రకటిస్తారు, ఇట్లాంటి అంశాలన్నింటినీ డీటెయిల్గా ఒకసారి డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు ఇప్పటివరకు మనము ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో ఇండియన్ గవర్నమెంట్ ఈ ఎంఎస్పీస్ అనౌన్స్ చేస్తుంది అని చూసాం కదా. అసలు ఒకసారి ఖరీఫ్ సీజన్ అంటే ఏంటి, రబీ సీజన్ అంటే ఏంటి ఒకసారి చూద్దాము. భారత్లో క్రాప్ సీజన్ని అంటే పంట కాలాలని ఋతుపవనాలని ఆధారంగా చేసుకొని వర్గీకరిస్తారు. ఇండియాలో క్లాసిఫికేషన్ ఆఫ్ క్రాప్ సీజన్ ఎట్లా ఉంటుంది అంటే ఋతుపవనాల్ని అంటే మాన్సూన్ని బేస్ చేసుకొని వీటిని క్లాసిఫై చేస్తారనమాట. సో అలా క్లాసిఫై చేసినప్పుడు మనకి మేజర్గా రెండు క్రాప్ సీజన్స్ ఉన్నాయి. ఒకటేమో ఖరీఫ్, రెండోదేమో రబీ. జూలై నుంచి అక్టోబర్ వరకు ఉన్నటువంటి పంట కాలాన్ని ఖరీఫ్ అంటారు. అక్టోబర్ నుంచి మార్చ్ వరకు ఉన్న పంట కాలాన్ని రబీ అంటారు. సో ఈ ఖరీఫ్ అండ్ రబీతో పాటు మనకి ఇంకొక పంట కాలం కూడా ఉంటుంది, జాద్ అని. అది సమ్మర్ క్రాప్స్ అన్నమాట. ఆ సీజన్లో ఎక్కువగా వెజిటేబుల్స్ అట్లాంటివి పండుతుంటాయి. అయితే ఇంపార్టెన్స్ ఉన్నవి మాత్రం ఈ రెండే, ఒకటి ఖరీఫ్, రెండోది రబీ. మన దగ్గర మాత్రమే కాదు, పాకిస్తాన్ అట్లాగే బంగ్లాదేశ్లో కూడా క్రాప్ ప్యాటర్న్స్ ఈ ఖరీఫ్ అండ్ రబీని బేస్ చేసుకునే ఉంటాయి. ఖరీఫ్ అండ్ రబీ అంటే ఏంటి అనేది క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్ ఇప్పుడు అసలు ఎంఎస్పి కనీస మద్దతు ధర అంటే ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. కనీస మద్దతు ధర అంటే వెరీ సింపుల్. ఒక పంటకు రైతుకు కనీసం ఎంత ధర ఇస్తుందో తెలుపుతూ ప్రభుత్వం ప్రకటించేటువంటి ధరనే కనీస మద్దతు ధర అంటాం. దీన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తాను, మీకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, వరి ప్యాడీ ఉందనుకుందాం. వరికి క్వింటాల్కి థౌజండ్ రూపీస్ అని ఇండియన్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది అనుకుందాం. ఒకవేళ ఆ పర్టిక్యులర్ సీజన్లో రెయిన్స్ బాగా ఉండి క్రాప్స్ బాగా వచ్చి, క్రాప్స్ బాగా రావడం వల్ల ఈ వరి ధర క్వింటాల్కి నైన్ హండ్రెడ్గా ఉందనుకుందాం మార్కెట్లో.
మార్కెట్లో సప్లై పెరగడం వల్ల, డిమాండ్కి మించిన సప్లై పెరగడం వల్ల ధర తగ్గినప్పటికీ ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే ముందుగా అనౌన్స్ చేసినటువంటి మద్దతు ధర minimum support price thousand rupees ఉంది కదా, ఈ ధర దగ్గరనే ఇండియన్ గవర్నమెంట్ ఈ పంటను కొనుగోలు చేస్తుంది. అంటే మార్కెట్లో ఒకవేళ ఒక్కసారిగా ధరలు కుప్పకూలినప్పటికీ ఫార్మర్స్, రైతులు నష్టపోకుండా ప్రభుత్వం ప్రకటించే ధరనే కనీస మద్దతు ధర. మార్కెట్లో మద్దతు ధర కంటే ఎక్కువ ధర వస్తే రైతు తన ఉత్పత్తులన్నింటినీ మార్కెట్లో అమ్మగలుగుతాడు, ప్రాబ్లం లేదు. కానీ మద్దతు ధర కంటే తక్కువ ధరకి పడిపోయినాయి అనుకోండి, అట్లాంటి టైంలో ఖచ్చితంగా ప్రభుత్వమే మద్దతు ధరకి ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా రైతుల నుంచి పంటల్ని కొనుగోలు చేస్తుంది. ప్రభుత్వ ఏజెన్సీలు అంటే మనం ఇప్పటికే మీకు తెలుసు, ఎఫ్సిఐ అని ఒకటి ఉంది, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అట్లాగే సిసిఐ ఉంది, cotton corporation of India. So ఇట్లాంటి ఏజెన్సీల ద్వారా పంటలని రైతుల నుంచి కొంటుంది ప్రభుత్వం. నెక్స్ట్ ఇప్పుడు మద్దతు ధర అంటే ఏంటి చూసినాం కదా. నెక్స్ట్ అసలు ఈ మద్దతు ధరని ఎప్పుడు ప్రకటిస్తారు? ఎప్పుడు ప్రకటిస్తారు అంటే ఎవ్రీ ఇయర్ సోయింగ్ సీజన్ కంటే ముందే, అంటే విత్తనాలు వేయడానికంటే ముందే మద్దతు ధరని ప్రకటిస్తుంది ఇండియన్ గవర్నమెంట్. చూడండి, జూలై ఫస్ట్ వీక్ ఆ టైంలో మన దగ్గర సోయింగ్ సీజన్ ప్రారంభమవుతుంది ఈ సీజన్లో. కానీ జూన్ ఫస్ట్ వీక్లోనే జూన్ ఫస్ట్ వీక్లోనే ఇండియన్ గవర్నమెంట్ మినిమం సపోర్ట్ ప్రైజెస్ని అనౌన్స్ చేసింది. సో ఎవ్రీ ఇయర్ ఇట్లాగే ఖరీఫ్ సీజన్లో కానివ్వండి, అట్లాగే రబీ సీజన్లో కానివ్వండి, సీజన్లో విత్తనాలు వేయడానికంటే ముందే ఈ మద్దతు ధరలని ప్రకటిస్తారు. అసలు ఏంటి ఈ మద్దతు ధర లక్ష్యాలేంటి, ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఎందుకు ఈ మద్దతు ధర విధానాన్ని ప్రవేశపెట్టారు అన్నది ఒకసారి చూస్తే, రైతులు రైతులు నష్టం కలిగే ధరలకి పంటలని అమ్ముకోకుండా కాపాడడం కోసం ఈ కనీస మద్దతు ధర విధానాన్ని ప్రవేశపెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్, గోధుమలు ఉన్నాయి, వీట్. ఈ ఇయర్ గోధుమలు బాగా వచ్చాయనుకుందాం. సో డిమాండ్కి, అవసరానికి మించి గోధుమలు రావడం వల్ల ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా మార్కెట్లో గోధుమలకి ధర పడిపోతుంది. అలా ధరలు పడిపోయినప్పుడు రైతు తాను పెట్టిన పెట్టుబడి ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తాడో ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా తిరిగి రాని పరిస్థితి ఉంటుంది. అట్లాంటి ఇబ్బందులు లేకుండా రైతులు నష్టం కలిగే ధరలకి పంటలని అమ్ముకోకుండా ప్రభుత్వము ఈ మద్దతు ధర విధానాన్ని ఏర్పాటు చేసింది. సో నెక్స్ట్ ఇంకొక లక్ష్యం ఏంటి అంటే ఈ మద్దతు ధర విధానం ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థ కోసం, అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పీడిఎస్ కోసము ఆహార ధాన్యాల సేకరణ. ఇప్పటికే మీరు చాలా మంది అబ్జర్వ్ చేస్తుంటారు, రేషన్ షాప్ దగ్గర రైస్ తీసుకుంటాం కదా, ఆ రైస్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇట్లా సేకరించిన ధాన్యం నుంచే ఆ రైస్ వస్తుంది. సో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో పంపిణీ చేయడంతో పాటు ఇంకా మిగిలిన ధాన్యాన్ని గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే బఫర్ స్టాక్గా మెయింటైన్ చేస్తుంది. సో ఈ బఫర్ స్టాక్స్ ఎప్పుడు ఉపయోగపడతాయి అంటే ఎప్పుడైనా కరువు కాటకాలు వచ్చాయనుకుందాం, అంటే తీవ్రమైన డ్రాట్ ఎప్పుడైనా వచ్చింది అనుకుందాం. సో అట్లాంటప్పుడు ఇండియన్ గవర్నమెంట్ వీటిని ఇంకెక్కువగా బయటికి రిలీజ్ చేస్తుంది. రీసెంట్గా మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, కరోనా లాక్డౌన్ టైంలో చాలామంది సెంట్రల్ మినిస్టర్స్ ఒక మాట చెప్పారు, ఇండియాలో ఫుడ్ గ్రెయిన్స్కి సంబంధించి ఎట్లాంటి ప్రాబ్లం లేదు, ఒక టూ ఇయర్స్ వరకైనా మనం మెయింటైన్ చేయగలిగేటువంటి ఫుడ్ గ్రెయిన్స్ మన దగ్గర ఉన్నాయి అని మనము న్యూస్లో చూసాం. సో ఆ ఫుడ్ గ్రెయిన్స్ అన్ని ఎట్లా వస్తున్నాయి అంటే ఇట్లా సేకరించినవే ఆ ఫుడ్ గ్రెయిన్స్. సో ఇప్పటివరకు రబీ అండ్ ఖరీఫ్ సీజన్ అంటే ఏంటో చూసాము. ఆ తర్వాత ఎంఎస్పి అంటే ఏంటి చూసాము, ఏ ఆబ్జెక్టివ్స్తో ఎంఎస్పిని ఏర్పాటు చేశారు అన్నది కూడా చూసాము. నెక్స్ట్ ఇప్పుడు ఎంఎస్పిని ఎవరు రికమెండ్ చేస్తారు, ఎవరు అనౌన్స్ చేస్తారు, అసలు ఎంఎస్పిని ఎట్లా డిసైడ్ చేస్తారు, ఇట్లాంటి అంశాలు ఇప్పుడు చూద్దాం. కనీస మద్దతు ధర ఎంఎస్పిని ఎవరు నిర్ధారిస్తారు అనేది ఒకసారి చూద్దాము. ఎంఎస్పిని నిర్ధారించడానికి మనకి ఒక కమిషన్ ఉంది, అది వ్యవసాయ ధరలు మరియు వ్యయాల కమిషన్. దీన్నే Commission for Agricultural Costs and Prices C A C P అంటున్నాం. ఈ కమిషన్ ఎంఎస్పిస్ని రికమెండ్ చేస్తుంది. ఈ కమిషన్ ఎంఎస్పిస్ని రికమెండ్ చేస్తుంది. నెక్స్ట్ సిఏసిపి రికమెండ్ చేసినటువంటి ఎంఎస్పిస్ని Cabinet Committee on Economic Affairs C C E A ఆమోదిస్తుంది. సో ఇది Cabinet Committee on Economic Affairs Prime Minister అధ్యక్షతన ఉంటుందన్నమాట. దీన్నే ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ అంటాం. ఇక్కడ ఒక విషయం మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. సిఏసిపి, ఈ C A C P Commission for Agricultural Costs and Prices ఎంఎస్పిని కేవలము రికమెండ్ చేస్తుంది, that's it. కానీ దీన్ని ఆమోదించాల్సింది ఎవరు? సిసిఈఏ ఆమోదించాలి, అప్రూవ్ చేయాలి. ఈ విషయం ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నా ఇక్కడ అంటే, ఎంఎస్పిని కేవలం రికమెండ్ చేసే బాధ్యత మాత్రమే సిఏసిపిది, దాన్ని ఆమోదించాల్సిన బాధ్యత Cabinet Committee on Economic Affairs. ఈ రెండింటి మధ్యన తేడా మనకి తెలిసి ఉండాలి. నెక్స్ట్, ఎంఎస్పిని డిటర్మైన్ చేసేటప్పుడు, నిర్ధారించేటప్పుడు సిఏసిపి ఏ అంశాలని పరిగణలోకి తీసుకుంటుంది? సో ఏ అంశాలని పరిగణలోకి తీసుకుంటుంది అంటే, దానికంటే ముందు మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను చూడండి.
ఒక వ్యక్తి టీ అమ్ముతున్నాడు అనుకుందాం, టీ సెల్లర్. ఆ టీ సెల్లర్ టీకి ప్రైస్ ఫిక్స్ చేయడానికంటే ముందు tea price for example ten రూపీస్గా fix చేశాడు అనుకుందాం. ఆ టీకి ప్రైస్ని ఫిక్స్ చేయడానికంటే ముందు అతను ఏం చేస్తాడు? మొత్తం టీ పౌడర్ కాస్ట్ ఎంత వస్తుంది, షుగర్ కాస్ట్ ఎంత వస్తుంది, మిల్క్ ఎంత అవుతుంది, తన శాలరీ ఎంత, అట్లాగే ఆ టీ స్టాల్ రెంట్ ఎంత, ఇట్లాంటివన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత అతను టీ కాస్ట్ టెన్ రూపీస్ అని ఫిక్స్ చేస్తాడు. అట్లాగే దీనికి కూడా ఎంఎస్పిస్ని రికమెండ్ చేయడానికి ముందు కూడా ఒక మెకానిజం ఉంటుంది. సో ఆ మెకానిజం ఏంటి అంటే సిఏసిపి కొన్ని అంశాలని పరిగణలోకి తీసుకుంటుంది. ఆ అంశాలు ఏంటి అంటే డిమాండ్ మరియు సప్లై. ఒక పంటకి సంబంధించి మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంది, దాని సప్లై ఎట్లా ఉంది, అట్లాగే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్, ఉత్పత్తి వ్యయం ఎంత అవుతుంది. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని లెక్కించడానికి ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ అనే ఫార్ములాని అనుసరిస్తుంది సిఏసిపి. ఈ ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ అంటే ఏంటి అనేది ఒక వన్ మినిట్లో మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తాము. నెక్స్ట్ పరిగణలోకి తీసుకునే అంశం ఏంటి అంటే స్థానికంగా అంటే డొమెస్టిక్గా అట్లాగే ఇంటర్నేషనల్గా ఆ పంటకి మార్కెట్లో ధరల ధోరణులు ఎలా ఉన్నాయి, అంటే ప్రైస్ ట్రెండ్స్ ఎట్లా ఉన్నాయి. వీటితో పాటు రైతు చేసినటువంటి ఉత్పత్తి వ్యయంపై ఒక యాభై శాతం లాభం ఉండేలాగా, అంటే రైతు మొత్తం కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్కి హండ్రెడ్ రూపీస్ ఖర్చు అయింది అనుకుందాము. సో అప్పుడు దీనిపైన ఒక ఫిఫ్టీ పర్సెంట్ రైతుకి లాభం కలిగే విధంగా ఈ ఎంఎస్పిని ఫిక్స్ చేస్తుంది సిఏసిపి. దీంతో పాటు పరిగణలోకి తీసుకునే మరొక అంశం ఏంటంటే వినియోగదారులపైన ఎట్లాంటి ప్రభావం ఉంటుంది. ఇట్లా రకరకాల అంశాలని పరిగణలోకి తీసుకొని సిఏసిపి ఎంఎస్పిని ఫిక్స్ చేస్తుంది. సో ఇప్పుడు ఇంతకుముందు చెప్పాం కదా, ఉత్పత్తి వ్యయము కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్కి సంబంధించి ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ ఫార్ములాని బేస్ చేసుకొని దీన్ని నిర్ధారిస్తుంది అని. So A two plus F L formula ఏంటి అంటే మనకి నేషనల్ కమిషన్ ఆన్ ఫార్మర్స్ అనే ఒక కమిషన్ని టూ థౌజండ్ ఫోర్లో యూపీఏ గవర్నమెంట్ అపాయింట్ చేసింది. దీన్నే అందరికీ తెలిసే విధంగా చెప్పాలంటే ఇది స్వామినాథన్ కమిషన్. మీరు అప్పుడప్పుడు న్యూస్లో చూస్తూ ఉంటారు, స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి అని అపోజిషన్ పార్టీస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంటాయి. అట్లాగే ఫార్మర్స్ అసోసియేషన్స్ కూడా డిమాండ్ చేస్తూ ఉంటాయి. సో ఈ Swaminathan commission cost of production, ఉత్పత్తి వ్యయాన్ని లెక్కగట్టడానికి మూడు లెవెల్స్లో ఈ ఉత్పత్తి వ్యయాన్ని లెక్కగట్టొచ్చు అని చెప్పింది. ఆ మూడు లెవెల్స్ ఏంటి అంటే ఏ టూ, ఆ తర్వాత A two plus F L తర్వాత సి టూ. సో ముందు ఏ టూ అంటే ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఏ టూ అంటే రైతు తను పంట పండించడానికి చేసేటువంటి అన్ని రకాల క్యాష్ ఎక్స్పెండిచర్, అంటే నగదు ఖర్చులు. రైతు దేనికోసం నగదు ఖర్చు చేస్తాడు? విత్తనాలు, సీడ్స్ కొనడం కోసము, అట్లాగే రసాయనాలు, కెమికల్స్ కోసము, వాటితో పాటు ఫెర్టిలైజర్స్, ఇట్లాంటి వాటి కోసము రైతు క్యాష్ ఎక్స్పెండిచర్ చేస్తాడు. ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ విత్తనాలకి ఒక ట్వంటీ రూపీస్ అయ్యాయి, లేబర్కి ఒక థర్టీ రూపీస్ అయ్యింది, ఆ తర్వాత రసాయనాలకి ఒక థర్టీ రూపీస్, కెమికల్స్కి థర్టీ రూపీస్ అయింది, మొత్తం ఎంత అయింది? ఎయిటీ రూపీస్ అయింది. సో అప్పుడు ఇది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్గా పరిగణించవచ్చు. నెక్స్ట్ ఇంకొక లెవెల్ ఉంది, అదేంటి అంటే A two plus F L. So ఈ A two plus A two అంటే మొత్తం క్యాష్ ఎక్స్పెండిచర్ అనుకుందాం కదా. ఈ ఏ టూకి ఫ్యామిలీ లేబర్ ఎక్స్పెండిచర్ని కలిపితే అప్పుడు ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ వస్తుంది. కామన్గా ఏ రైతు కుటుంబమైనా వెళ్ళి తన పంట పొలాల్లో పనిచేస్తుంది. వాళ్ళు పంట పొలాల్లో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు డబ్బులు ఏం తీసుకోవట్లేదు. నిజానికి వాళ్ళే వెళ్ళి వేరే పంట పొలాల్లో పనిచేస్తే ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా. సో ఫ్యామిలీ లేబర్ని కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని లెక్క కట్టేటప్పుడు ఫ్యామిలీ లేబర్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి అని స్వామినాథన్ కమిషన్ రికమెండ్ చేసింది. సో దీన్నే ఎగ్జాంపుల్ చెప్తే ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ అన్నాం కదా, ఏ టూ ఇంతకుముందు ఎంత వచ్చింది మనకి? ఎయిటీ రూపీస్ వచ్చింది. సో ఫ్యామిలీ లేబర్ వీళ్ళు బయటకు వెళ్ళి వర్క్ చేస్తే ఒక ట్వంటీ రూపీస్ వస్తాయి అనుకుందాం. సో అప్పుడు ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ కలిపితే హండ్రెడ్ రూపీస్ అవుతుంది cost of production. So next ఇంకొక లెవెల్ ఏంటి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని నిర్ధారించడానికి అంటే ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్తో పాటు రైతు తన సొంత భూమికి అద్దెను కూడా లెక్కించడం, రైతు తన సొంత భూమికి అద్దెను కూడా లెక్కించడం, అట్లాగే పెట్టిన పెట్టుబడిపై వడ్డీని లెక్కించడం. అంటే రైతు తన సొంతానికి చేసుకుంటున్నాడు కాబట్టి ఆ భూమికి అద్దె చెల్లించట్లేదు, కానీ అదే భూమిని వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చాడు అనుకుందాం, అతనికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ రూపీస్ వచ్చాయనుకుందాం. సో అప్పుడు తను వేరే వాళ్ళకి రెంట్కి ఇవ్వకపోవడం వల్ల ఆ ఫిఫ్టీ రూపీస్ లాస్ అవుతున్నాడు కదా, దీన్ని కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లో ఇంక్లూడ్ చేసే అవకాశం ఉంటుంది అని స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసింది. సో అప్పుడు ఏ టూనేమో ఎయిటీ రూపీస్ అనుకున్నాం, దానికి ఎఫ్ఎల్ కలిపితే ప్లస్ ట్వంటీ హండ్రెడ్ అయింది. సో ఇప్పుడు దానికి ల్యాండ్ రెంట్ కూడా కలిపితే ఇది ఒక యాభై, మొత్తం ఎంత అవుతుంది? వన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. సో ఇట్లా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని డిటర్మైన్ చేయడానికి A two, A two plus F L, C two ఇట్లా ఫార్ములాస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు సిఏసిపి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని నిర్ధారిస్తున్నప్పుడు కేవలం ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ ఈ ఫార్ములాని మాత్రమే తీసుకుంటుంది. ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ అంటే క్యాష్ ఎక్స్పెండిచర్తో పాటు కుటుంబ శ్రమను కూడా లెక్కలోకి తీసుకుంటుంది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని లెక్కించేటప్పుడు. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి, అది సిఏసిపి వెబ్సైట్లో మెన్షన్ చేసినటువంటి పాయింట్. కనీస మద్దతు ధర ఎంఎస్పిని నిర్ణయించడానికి ఉత్పత్తి వ్యయం అంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని ప్రధానంగా లెక్కలోకి తీసుకునే అంశము. కానీ కేవలం ఓన్లీ ఉత్పత్తి వ్యయము అంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని బేస్ చేసుకునే కనీస మద్దతు ధర నిర్ణయించబడదు అని ఈ వెబ్సైట్లో మెన్షన్ చేశారు. అంటే సమ్ అదర్ ఫ్యాక్టర్స్ని కూడా లెక్కలోకి తీసుకున్న తర్వాతే ఎంఎస్పి నిర్ధారించబడుతుంది అని అర్థం. సో ఇప్పుడు నెక్స్ట్ అసలు ఎంఎస్పిని ఎన్ని పంటలకి ప్రకటిస్తారు? ఎంఎస్పిని ఎన్ని పంటలకి ప్రకటిస్తారు? సిఏసిపి అఫీషియల్ వెబ్సైట్ ప్రకారము ఇరవై మూడు పంటలకి ఎంఎస్పిని సిఫారసు చేస్తుంది సిఏసిపి. సిఏసిపి ట్వంటీ త్రీ క్రాప్స్కి ఎంఎస్పిని రికమెండ్ చేస్తుంది. అయితే ఒక చెరుకు షుగర్ కేన్కి సంబంధించి ఫెయిర్ రెమ్యునరేటివ్ ప్రైస్ ఎఫ్ఆర్పి అని ఒక వేరే మెకానిజం ఉంటుంది, దాన్ని నెక్స్ట్ టైం డిస్కస్ చేద్దాం. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ ఎంఎస్పి విధానంపై ఉన్నటువంటి విమర్శ ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. ఈ ఎంఎస్పి విధానంపై ఉన్నటువంటి విమర్శ ఏంటి అన్నది ఒకసారి చూస్తే, దేశంలో న్యాచురల్ రిసోర్సెస్ ఫర్ ఎగ్జాంపుల్ భూసారం కానివ్వండి, అంటే ల్యాండ్ ఫెర్టిలిటీ కానివ్వండి, వ్యవసాయ మౌలిక సదుపాయాలు కానివ్వండి, అంటే అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, నీటిపారుదల సౌకర్యాలు అంటే ఇరిగేషన్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఇవన్నీ దేశం మొత్తం ఒకే విధంగా లేవు, ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా ఉంటాయి. సో ఇట్లాంటప్పుడు కనీస మద్దతు ధరని లెక్కగట్టేటప్పుడు దేశం మొత్తానికి కలిపి ఒకే దేశం ఒకే మద్దతు ధర సిద్ధాంతము పనిచేయదు అని అగ్రికల్చర్ సైంటిస్ట్స్, వ్యవసాయ శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, ఇప్పటివరకు ఎంఎస్పి గురించి మనం డిస్కస్ చేసాం కదా, ఎంఎస్పి కంటే ధర తక్కువగా ఉన్నా కానీ ఎంఎస్పి ధరకి ప్రభుత్వం కొంటుంది అని. ఈ ఎంఎస్పికి సంబంధించి చాలామంది రైతులకి అవగాహన లేని రైతులు కూడా మన దగ్గర ఉన్నారు. సో అట్లాంటి టైంలో కొంతమంది ట్రేడర్స్ వాళ్ళని చీట్ చేసి ఎంఎస్పి కంటే తక్కువ ధరకి కూడా క్రాప్ని కొనేస్తుంటారు. సో అట్లా కొన్నప్పుడు ఎంఎస్పి పైన తక్కువ ధరకు కొన్న వాళ్ళ పైన లీగల్ యాక్షన్స్ ఏమీ లేవు, చట్టపరమైన యాక్షన్స్ ఏమీ ఉండవు. సో దీనికోసం ఒక ఏర్పాటు అంటే లీగల్ యాక్షన్ ఏదైనా ఉండాలి ఎంఎస్పి కంటే తక్కువ ధరకి కొన్నప్పుడు అనే ఒక డిమాండ్ కూడా ఉంది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, ఇంతకుముందుకు చూసాం కదా, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని లెక్కగట్టేటప్పుడు ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ ఫార్ములాని బేస్ చేసుకొని లెక్క కడుతున్నారని. సో అట్లాంటప్పుడు రైతు యొక్క భూమికి సంబంధించిన అద్దె విలువ, అతను స్థిరాస్తులు ఏర్పాటు చేసుకోవడానికైన ఖర్చు పైన వడ్డీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బోర్ వేస్తాడు, బోర్ వేయడానికి ఒక టూ ల్యాక్స్ అయింది అనుకుందాం. ఆ టూ ల్యాక్స్కి అయినటువంటి ఇంట్రెస్ట్ని కూడా క్యాలిక్యులేట్ చేయాలి. ఆ టూ ల్యాక్స్కి అయినటువంటి ఇంట్రెస్ట్ని కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లో క్యాలిక్యులేట్ చేయాలి. అలా చేసినప్పుడే రైతు లాభపడతాడు అనే అభిప్రాయం ఉంది. కానీ గవర్నమెంట్ కేవలం ఏ టూ ప్లస్ ఎఫ్ఎల్ ఫార్ములాని మాత్రమే తీసుకోవడం వల్ల రైతు నష్టపోతున్నాడు అని వ్యవసాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ఇప్పుడు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ లెక్కగట్టే విధానంలోనే తప్పు ఉంది అని నిపుణుల అభిప్రాయం. ఇదొక విమర్శ. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఈ సిఏసిపిని, ఎంఎస్పిస్ని డిటర్మైన్ చేసేటువంటి సిఎస్సిపిని పునర్వ్యవస్థీకరించాలి, ఇందులో రైతులకు ప్రాధాన్యం కల్పించాలి అనేది మరొక డిమాండ్. సో ఇది కనీస మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పికి సంబంధించిన వివరణ. Thank you.